నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు కూడా అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి మీ వాళ్ళకి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మా మనవరాలు అలిగిందండి, టీవీ బొమ్మలు పెట్టుకొని ఇవ్వలేదంట వాళ్ళ అమ్మ, వాళ్ళ తాత వార్తలు చూస్తున్నారని, అందుకని అలిగి కంప్లైంట్ చేసి ఓ మూలన పడుకుని చూడండి ఎలా పడుకుందో. తన మాటలు మీకు వినిపిద్దాము ముచ్చటగా అనేసి మేము వింటూ మీకు కూడా వినిపిద్దాం అనిపించిందండి. అయితే మనకి మన ఇంట్లో ఏం జరిగినా మీకు పెడుతున్నాను కదా. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక మరొకసారి ధన్యవాదాలండి. పిల్లల్ని ఎక్కువ పెట్టినా కామెంట్ బాక్స్ ఆపేస్తున్నారండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. అలాగే మా మనవరాలు ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
ఏ చిన్నాడు ఎలా పడుకున్నావు అలిగి? ఏమైంది? ఏమా ఏమైంది?
టీవీ చూస్తానంటే వద్దంటుంది అమ్మ.
మరి ఇప్పుడు దాకా చూసావు, తాతయ్యకి పది నిమిషాలు ఇవ్వాలి కదా నువ్వు వార్తలు చూడడానికి.
కాదు, ఎక్కువసేపు సినిమాలు వార్తలు చూసాను. నేను టీవీ పెట్టుకుంటుంటే అమ్మేమో గడుస్తుంది.
మరి నువ్వు చూసావు కదరా, తాతయ్యని కూడా చూడనివ్వాలి కదమ్మా. అస్తమానం అలా టీవీయే చూడకూడదు కదా. అయినా ఎక్కువ బొమ్మలు చూడకూడదు అంట తెలుసా, మైండ్ ఎదగదంట. నువ్వు డాక్టర్ అవ్వాలి కదా, మరి డాక్టర్ అయ్యి అందరికీ వైద్యం చేయాలి కదా ఫ్రీగాని. చేస్తావా? ఏమా
నేను డాక్టర్ ఏమో ఏమను
ఏ టీవీ ఇవ్వలేదనా?
ఏం కాదు,
చెప్పు, టీవీ ఇవ్వలేదని డాక్టర్ని అవనంటున్నావే
ఏం కాదు.
మరి?
నేను డాక్టర్ అవను,
మరి ఏమవుతావు?
ఏమి అవను.
పెళ్ళి చేసేస్తానులే. చేసేనా? చేసేస్తానులే. మరి డాక్టర్ అవను ఏమవును అంటున్నావు, మరి ఇంక పెళ్ళి చేసేద్దాం. సరేనా? చిన్నాడు
జట్టు
లేక అక్కడి నుంచి
జట్టు
నా జట్ట.
ఎవరు జట్టు పీసు చెప్పు.
మా అమ్మ చెప్పారు. మా అమ్మ చెప్పారు.
మీ అమ్మ జట్టు పీసా? సరేలే సరేలే, మీ అమ్మ జట్టు పీస్ అయితే అయ్యేవలేదో వచ్చే దా మంచమే పడుకో అమ్మా. దా మా అమ్మ కాదు, దా ఇలాగొచ్చి దా. దామ్మా, అంత బతిలాడించుకోకూడదు. దా దా,
అమ్మ కింద పడుకోమన్నది.
అలాగే అంటారులే. దా దా మంచమే పడుకో. దా ఇక్కడికి వచ్చి పడుకో. గుడ్ గర్ల్ అమ్మా నువ్వు. ఏమ్మా గుడ్ గర్ల్వేనా? గుడ్ గర్ల్ రా బంగారు తల్లి. ముద్దు పెట్టు. అమ్మో అమ్మో బాబు, ముద్దు పెడేస్తుంది నా కొడుకు, ముద్దు పెడేస్తుంది. పడుకో పడుకో. అంతే. అమ్మమ్మ యూట్యూబ్ చేయడం వల్ల ఛార్జింగ్ అయిపోతుందమ్మా.
మరి లైక్స్ అందరికీ కొడితేనే మనకు కూడా లైక్స్ కొడతారు.
ఏటమ్మా?
అందరికీ లైక్స్ కొడితే మనకు కూడా లైక్స్ కొడతారు.
అంతే కదరా మరి, అందరికీ లైక్స్ కొట్టడానికి మరి మా అందుకే మరి ఫోన్ ఇవ్వలేకపోతున్నాను నేను నీకు. అందరికీ లైక్స్ కొట్టాలా, వీడియోలు చూడాలా. తాత చూసాక పొద్దున్న మళ్ళీ నువ్వు చూద్దుగానే స్కూల్ నుంచి వచ్చాక. సరే పడుకున్నానా గో బంగారు కొడుకు, పడుకో అమ్మా. అందరికీ లైక్స్ కొడితే మనకు కొడతారంట. ఎంత జ్ఞానం రా నీకు. అంతేనమ్మా, ఎవరికైనా సాయం చేస్తేనే కదా మనకు చేస్తారు, అంతేనా? అలాగే రా, అందరికీ హెల్ప్ చేయాలే. మరి నువ్వు డాక్టర్ అవనన్నావు ఇప్పుడే చెప్పు.
ఉట్నాన్న ఉట్నాన్న
అవునా? మరి డాక్టర్ అయ్యి అందరికీ ఫ్రీగా వైద్యం చేస్తావమ్మా?
చేస్తా.
చేస్తావా? బంగారమేనా బంగారం.
పడుకో, పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదరా, పడుకో.
వంటలు పెందలకాడ అయిపోతాయండి, అయినా సరే పడుకోవడానికి మటుకు పన్నెండు అవుతుంది. ఎందుకు అవుతుందో తెలియదు. అలా ఊసులండి, ఏం ఊసులు ఉంటాయో తెలియదు, అలా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఎంత గట్టిగా అరిసి కానివ్వండి అమ్మ, తొందరగా అవనివ్వండి అమ్మ అన్నా సరే ఇంకా అలా ఏయో మాట్లాడుకుంటారండి అందరూ ఇంటికాడ ఉంటే. ఇంకా అలా చూడండి పన్నెండు అయిపోయింది. ఆ వీళ్ళు పెద్దోళ్ళు పన్నెండు అయిపోయినా పిల్లలు కూడా చూడండి అలా పన్నెండు ఒంటి గంట దాకా అలా అలాగే తిరుగుతారు.
రోజు ఇంకో
చెకోడి సపరెత్తున్నాడు,
ఈ పిల్లకి దుప్పటి కప్పమా ఝాన్సీ?
పన్నెండు రోజు మారిపోయాక పడుకోండి మీరు.
చెకోడి సపరెత్తున్నాడు ఇప్పుడు.
ఆదివారం సాయంత్రం అండి, వాళ్ళ తాత వస్తుంటే గేట్లు తీనివ్వట్లేదు చూడండి. అసలు అసలు గేట్లు కూడా తీనివ్వట్లేదు. ఒకలంటే ఒకరు పోటీ పోటీగా నన్ను ఎత్తుకోవాలంటే నన్ను ఎత్తుకోవాలన్నట్టు వెళ్తున్నారు వాళ్ళు. అయితే నేను శుక్రవారం వచ్చాను కదండి మా ఫ్రెండ్ దగ్గర నుంచి. శనివారం ఏమో స్వాతి వచ్చిందండి, పెళ్ళికి వెళ్ళింది కదా. ఇంకా ఆదివారం కూడా చర్చి చూసుకుని వెళ్దులే అమ్మ అంటే ఉండిపోయింది. ఇంక మేము ఆ రోజు సాయంత్రం పొద్దున్న చర్చికి వెళ్ళి వచ్చాక, అది ఈరోజు సాయంత్రం అండి, ఆదివారం సాయంత్రం the video. ఆ పక్క ఆవిడ కొబ్బరికాయ ఇస్తే అంకుల్ గారు కొట్టి నాకు ఇస్తున్నారు. స్వాతి రెడీ అవుతుందండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడానికి. ఉండమంటే ఉండలేదు.
కోకే ఏ ఫోన్ అంట, ఫోన్ అంటే
ఓ పది నిమిషాలు.
ఏటమ్మా? ఏంటి
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో. చిన్నోడు బ్యాగ్ అట్టుకో.
చెప్పులు వేసుకొని వెళ్ళిపోతున్నారా? అన్నం తినేసి వెళ్ళామా?
లేకపోతే కూరేసి ఇచ్చాము.
ఏట్రా నువ్వు నువ్వేటి? ఏంటి బెబ్బే? కూర అట్టుకెళ్ళామా?
అసలు ఆయన చెప్పులేయి.
అన్నము
అలా వెళ్ళి వండుకున్నాను. పడుకో. తెచ్చిచ్చే అయితే జాగ్రత్త ఇక్కడ కూర్చుంటాం.
అయిపోయిందా? ఇప్పుడే పెట్టేదా?
ఏంటి
టీ
కూర్చో ఇక్కడ తాగేళ్ళు,
కూర్చో మరి.
బాగున్నాడు మళ్ళీ.
అమ్మాయి ఇలాంటివి కావాలి,
రమ్మని లోనకి.
ఆ బయట మరి
ఇలాంటివి కావాలి.
అలాంటి తాత కొంటాడులే.
రేపు రేపు కొనాలి మన స్కూల్కి వెళ్తాను.
రేపు కొనుక్కొస్తాడులే తాత, బయట పారే.
బాయ్ బాయ్. చెప్పులు వేసుకున్నా.
చెప్పులు వేసేసుకో అంటే వేసేసుకుంటున్నాడండి పినియస్ గాడు. ఇంకా వాళ్ళు బయలుదేరిపోతున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎలా అన్నా కొంచెం బాధగా ఉంటుందండి. ఎవరన్నా సరే పిల్లలు వెళ్తుంటే అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు అన్నా లేదంటే దగ్గరున్న పిల్లలు ఉన్నప్పుడు సందడి వేరేగా ఉంటుంది కదండి కొంచెం. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతుంటే కొంచెం మనసుకు డల్గా ఉంటుందిలేండి. ప్రతి ఇంట్లో అలాగే ఉంటుంది, మా ఇంట్లోనే కాదు, ప్రతి తల్లిదండ్రులు ఫీల్ అవుతారు. అంకుల్ గారు కూడా ఉండమ్మా ఇంకో రెండు రోజులు అంటున్నారు. ఆవిడేమో రేపు స్కూల్కి పంపాలి మా పిల్లల్ని అని చెప్పి వెళ్ళిపోతుందండి. ఆ డాక్టర్ అమ్మ చదువుతుందో లేదో డాక్టర్ అమ్మ కానీ మమ్మల్ని ఇప్పటి నుంచే ఊరెత్తుంది ఆవిడ. పవన్ పంపించాడండి అలా ఆయన, ఇంకా పవన్ తీసుకెళ్తున్నారు. ఇంకా అంకుల్ గారు కూడా అంటే మనవడు టాటా చెప్తున్నాడు కదా, ఇంక వెళ్తున్నాడండి మనవడికి మనవరాలకి టాటా చెప్పడానికి అంకుల్ గారు. ఇదో రకమైన అనుభూతి అండి. ప్రతి ఇంట్లోని కూడా ఈ ఆనందాల వల్లేనండి జీవితాలు అలా సాగుతాయి, లేదంటే కష్టమే మనుషులకి బ్రతకడం. అటు చూడండి ఎలా చెప్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు. ఇంకా ఇంకా వాళ్ళు బాయ్ చెప్పేసాక వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా ప్రేయర్ పెట్టుకున్నామండి ఇంట్లో. ఎంత తొందరగా అనుకున్నా సరే లేటే అవుతుందండి, ఏటో మరి అర్థం అవ్వలేదు. ఇంకా ప్రేయర్ అయిపోయాక ఇంకా అప్పుడు వాళ్ళు భోజనం చేస్తారు, నేను టిఫిన్ చేస్తాను, ఇంకా అప్పుడు పడుకుంటారండి. ఈ ఇంకా అంకుల్ గారికి ఒంట్లో బాగాలేదు కానీ అంకుల్ గారికి ముందే ఎట్టడం అలవాటు అయింది. ఇంకా అలాగే కొంచెం పెందలకాడ అలవాటు అయితే మంచిది అనిపిస్తుంది. ఇదండి మన ఇంట్లో జరిగిన విషయాలు. ఉంటాను, బాయ్.